పళ్ళు, శారీ,
శారీ అంతా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తే వచ్చేస్తుంది, టజిల్స్ ఉంటది.
కొంగుకి టజల్స్, ఫ్లవర్ డిజైన్.
అండ్ ఇట్లా మీకు శారీ అంతా కూడా రెడ్ అండ్ బ్లాక్. ఏంటి
ఇది జరీ ఏంటంటే వీవింగ్ లో కాదు, పైన ప్రింట్, దీని మీద
బోర్డర్ లో మీకు సిరోస్కి వర్క్ వస్తుంది, టూ సైడ్స్ వస్తుంది.
గోల్డెన్ కాపర్ ఉంది. ఇది శారీ అంతా మీకు ఇలాగా ప్లెయిన్ ఉంటుంది.
అవును, శారీ మొత్తం ఇట్లా మీకు జరీ లైన్స్ వచ్చేస్తుంది, డాబీ బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఇక్కడ కోటా చిన్న చెక్స్ వచ్చి కలంకారీ బోర్డర్, కింద బోర్డర్ కూడా చాలా బాగుంది సార్. మన శారీ అంతా కూడా మీకు ఇట్లా సెల్ఫ్ వీవింగ్ అనేది ఉంటది, ప్లస్ మనకి వీవింగ్ బుట్టా వస్తుంది.
కొత్త క్రష్ అండి ఇది, బంబు క్రష్ అంటారు దీన్ని.
అవును, న్యూ క్రష్.
ఇంకో విత్ క్యాట్లాగ్ కూడా ఈ శారీ చూడండి.
అచ్చా, ఓకే.
మళ్ళీ డిజైన్ కూడా కొత్తలో కొత్త డిజైన్, ఇది కూడా హెవీ ఫ్యాబ్రిక్ బుట్ట.
ఎందుకంటే హెవీ ఫ్యాబ్రిక్ అండి, ప్లస్ బుటా వస్తుంది.
ఇది మొత్తం కంప్లీట్ గా శారీలో ఉన్న జిగ్జాగ్ డిజైన్, కొత్త డిజైన్. ఈ ప్యూర్ సిల్క్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే అండి, కాన్సెప్ట్ మనకి అంత కంప్లీట్ హోల్సేల్ రేట్ ఉంటుంది. ప్యూర్ కంచి అండి ఇది, ప్యూర్ కంచివరం సిల్క్ పట్టు, చాలా బాగుంటుంది అండి.
అవును,
ఇది కూడా కాన్సెప్ట్
ఓకే. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ New Lagan Shah sarees దగ్గర నుంచి బెస్ట్ వీడియో అని చెప్పేస్తున్నాను. ఫస్ట్ ప్రీవియస్ గా సార్ మనకి normal synthetic, fancy, high fancy, Banaras, semi పట్టు, ప్యూర్ పట్టు కూడా చూపించారు.
చూపిస్తుంది.
చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఈ రోజు కూడా వీడియోలో మీకు స్పెషల్ ధమాకా వెరైటీస్ అయితే ఎదురు చూస్తున్నాయండి. మరి ఆ వెరైటీస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్ గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఏంటి కలెక్షన్ అంతా అంతా డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి, కలర్స్ డిజైన్స్ అన్ని కూడా.
లగన్ షా అంటే డైలీ వేడి వేడి పకోడీ ఐటమ్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి.
అంతే కదా సార్, అంతే.
ఇదైతే అందరికీ మా అక్క చెల్లెలు కూడా తెలుసు కదండి. మళ్ళీ ఒక్కసారి మా కొత్త వ్యూవర్స్ గురించి అడ్రస్ చెప్తాను. మదీనా సర్కిల్ ఎలా ఎలా వస్తారో సర్కిల్ దగ్గర సిగ్నల్ క్రాస్ చేయకూడదండి.
ఓకే,
రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, బాగా గుర్తుపెట్టుకోండి. దాని పక్కన ఒకటే గల్లీ, ఒకటే వీధి, ఒకటే సందు. ఆ వీధిలోనే మా new Lagan Shah sarees warehouse hub కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. కానీ స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దామా?
కుప్పలు కుప్పలు ఉన్నాయి మేడం.
ఓకే సార్.
ఇది ఒకసారి మీరు కూడా పట్టుకొని చూడండి, ఫ్యాబ్రిక్ మీరు చెప్పాలా ఎలా ఉందో.
అవును కదా సార్, చాలా అవును మెత్తగా ఉంది, మెత్తగా ఉంది.
జార్జెట్ ప్యూర్, మెత్తగా ఉంది, ప్యూర్ జార్జెట్.
Okay sir.
అంటే పెట్టుబడులకి, క్వాలిటీ డైలీ యూస్కి
మ్యారేజ్ సీజన్లో పెట్టుబడులకి వాటికి బాగుంటుంది.
బాగుంటుంది.
కొత్తగా మీకు డైలీగా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు దీని నుంచే స్టార్ట్ చేస్తారు కాబట్టి మీకు కూడా బాగుంటుందండి డైలీ వేర్ వెరైటీ.
స్టార్ట్ చేస్తారు డైలీ వేర్ నుంచే, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి. అది కూడా విత్ బ్లౌజ్ ఐటమ్.
Okay,
చూడండి, సూపర్లో super quality.
first blouse ఇచ్చేసారు, ఇది పళ్ళు.
బ్లౌజ్, పళ్ళు, శారీ
శారీ అంతా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తే వచ్చేస్తుంది. Okay sir, six thirty cut ఉంటుందండి మొత్తం మీకు.
సిక్స్ థర్టీ కట్ వస్తుంది. ఇంకా చిన్న సెట్ అండి, ఓన్లీ ఫోర్ కలర్స్, చిన్న సెట్.
ఫోర్ కలర్ సెట్ అంతే. ఓకే,
మీకు four four colours the matching set plus designs చాలా ఉంటాయి మీకు ఇందులోని.
చాలా ఉన్నాయండి. ఇట్లా చూడొచ్చు, ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇది ఒక డిజైన్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ అయితే కుప్పలు కుప్పలు ఉన్నాయి.
ఇగోండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్
మీకు ఎన్ని కావాలంటే అన్ని కుప్పల్లోంచి సెలెక్ట్ చేసుకోవచ్చు అంతే.
తీసుకోవచ్చు. ఇలాగ మీకు ఇది అంతా సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటాయండి ఆఫ్లైన్లో.
ఓకే సార్.
ఆన్లైన్లో మీకు ఇక్కడే గోడాంలో ఉంటుంది, మీరు ఇక్కడ నుంచి బుక్ చేసుకోవచ్చు.
మరి price రెండు వందల ఇరవై రూపాయలు.
Only two twenty rupees, ఇరవై రూపాయలు.
సో నెక్స్ట్ కూడా మీకు క్యాట్లాగ్ వెరైటీ.
Catalogue combo box packing లో ఏంటంటే ఇది కూడా పెట్టుబడులకైనా బాగుంటుందండి. పెట్టుబడుల గురించి మనం స్పెషల్ డిజైన్స్ తెస్తున్నాం.
ఓకే
క్వాంటిటీ ఉంటుంది మీకు. స్టాక్ అనేది ఒక పార్సల్ రెండు పార్సల్ కాదు, మీకు పది పార్సల్ కావాలన్నా ఇచ్చేస్తాం. ఇదిగోండి కొంగుకి టజల్స్, ఫ్లవర్ డిజైన్,
ఓకే, టజిల్స్ ఉంటుంది. అండ్ ఇట్లా మీకు శారీ అంతా కూడా red and black colour combination లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్ లో వీవింగ్ ఉంటుందండి.
అవును సార్. ఓకే, ఎయిటా?
ప్లస్ ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. టోటల్ గా ఎయిట్ కలర్స్ అండి. చూడండి, ఇదిగోండి ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, డార్క్ గ్రీన్, బ్లూ.
ఓకే సార్. అవును, డార్క్ గ్రీన్కి పింక్.
చూడండి టోటల్ గా eight colours with catalogue combo box packing లో ఉంటుందండి.
ఓకే
ఇది చూడండి ఇలాగ మీకు only two fifty five rupees, యాభై ఐదు రూపాయలు with Catalogue.
ఓకే, మరి price రెండు వందల యాభై ఐదు రూపాయలు with catalogue item. So next కూడా డిఫరెంట్ క్యాట్లాగ్.
క్యాట్లాగ్ ఏనండి నెక్స్ట్ కూడా.
ఇందులో జరీనా లేకపోతే ఏంటి?
ఇది జరీ ఏంటంటే వీవింగ్ లో కాదు, పైన ప్రింట్.
ఓకే,
వీవింగ్ కూడా చూపిస్తా ఈరోజు మీకు. ఈ పైన ప్రింట్ ఐటమ్ది డిజైన్లు చాలా బాగుంటుందండి.
అవునా?
అంటే మన ఈ మైకా ప్రింట్ ఎలా వస్తుంది, గ్లిట్టర్ జరీ, గ్లిట్టర్ జరీ లైన్స్ ఎంత ఫినిషింగ్ గా ఉన్నాయి ఇది కూడా చూడండి, జరీ లాగే ఉంది మీకు చూడండి.
అవును, అసలు జరీలానే ఉన్నాయి సార్ కంప్లీట్ గా, అసలు తెలియట్లేదు డిఫరెన్స్ అనేది.
ఇది వాష్ చేసినా పోదు మీకు, చాలా బాగుంటుంది గ్లిట్టర్ ప్రింట్.
ఓకే సార్, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. కలర్స్ కూడా ఇందులో కూడా చాలా బాగుంటాయండి మీకు.
ఓకే,
ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
ఇందులో కూడా eight piece colour set అయితే వస్తుంది ఇట్లా.
eight
Okay sir,
with catalogue కాంబోలో only two seventy rupees, two seventy, డెబ్బై రూపాయలు.
only two seventy అది రెండు వందల డెబ్బై రూపాయలు అంట కేవలం అయితే. సో నెక్స్ట్
నెక్స్ట్ చాలా సాఫ్ట్ క్వాలిటీ, సాఫ్ట్ కలర్స్ ఉన్నాయండి.
ఇది అంతకు ముందు ఇచ్చారు, కాకపోతే దానికి దీనికి స్పెషల్ ఈరోజు ఏంటి అనుకుంటే బోర్డర్ లో మీకు సిరోస్కి వర్క్ వస్తుంది, టూ సైడ్స్ వస్తుంది.
స్పెషల్ దీని మీద గోల్డెన్ కాపర్ ఉంది, ఇది గోల్డ్ కూడా ఉంది మీకు, సిల్వర్ కూడా ఉంది, కాపర్ కూడా ఉంది, మళ్ళీ టజల్స్ కూడా ఉందండి కొంగుకి.
అవును,
చూడండి అంటే కలర్ చూసారండి ఎంత సాఫ్ట్గా ఉందో.
ఓకే, అవును, చాలా బాగుంది సార్, మంచి కలర్ షేడ్
ఇందులో ఉన్న స్ప్రే ప్రింట్ కూడా చాలా కొత్త షిబోరి ప్రింట్ అండి.
చూడొచ్చు.
బార్డర్ పైన టూ సైడ్స్ కూడా వీవింగ్, బార్డర్ పైన సిరోస్కి వర్క్ ఉంది మీకు, చాలా బాగుంటుంది.
అవును, Okay sir, రన్నింగ్ బ్లౌజ్.
plus running blouse అండి, టోటల్గా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది వర్క్ అని.
కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్ అండి ఇందులోని. ఇదిగోండి మొత్తం న్యూ కలర్ చార్ట్ ఇది, కొత్తలో కొత్త కలర్స్ వస్తున్నాయి చూడండి.
ఓకే,
సాఫ్ట్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. చూడండి గ్రీన్ కలరు, తర్వాత పింక్ కలర్ కూడా చాలా బాగుందండి.
pink,
చూడండి six colours, చిన్న సెట్ అండి మీకు.
six colour set, చిన్న సెట్ వస్తుంది. ఓకే సార్, మరి price three fifty, మూడు వందల యాభై రూపాయలు.
Only three fifty rupees, three fifty
So next ఫ్యాన్సీ.
madam. ఇది ఫ్యాన్స్, ఇది మనం ట్రే బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాం. పెట్టుబడులకి ఇది కూడా చాలా బాగుంటుందండి.
Okay, dobby border.
ఇందులో వీవింగ్ లో zari line plus dobby border.
Okay,
ఇందులో స్పెషల్ ఏముందంటే శారీ అంతా ఇలా ప్లెయిన్ గా కనబడుతుంది కదండి. స్పెషల్ ఏముందంటే శారీ ఓపెన్ చేసిన తర్వాతే తెలుస్తుందండి.
అవునా? అయితే లోపల దాక్కున్నట్టుంది అది.
ఇందులో చూడండి, ఇక్కడ చూడండి.
ఓకే,
ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ లో మనం కొత్తగా ఏం తెచ్చామంటే కలంకారీ కొంగు, కలంకారీ బ్లౌజ్
అచ్చా, ఓకే, కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ రెండు పక్క పక్కనే ఉన్నాయండి.
ఇలాగ. ఇది బ్లౌజ్, పళ్ళు, బ్లౌజ్ పక్కనే ఉన్నాయి.
స్పెషల్ వెరైటీస్.
శారీ అంతా మీకు ఇలాగా ప్లెయిన్ ఉంటుంది.
శారీ మొత్తం ఇట్లా మీకు జరీ లైన్స్ వచ్చేస్తుంది, డాబీ బోర్డర్ వస్తుంది అనమాట జరీది. Okay sir,
colours అన్ని పేస్టల్ కలర్స్ లో న్యూ కలర్స్ ఉన్నాయండి.
okay, eight colour matching వస్తుంది.
total గా ఇలా చూసుకోవచ్చు మీరు. Eight colours matching, different colours ఉన్నాయి. ఇది కూడా with catalogue combo tray box packing లో ఉంటుందండి.
ఓకే సార్, ఓకే సార్, మరి price three థర్టీనా ఈ శారీ?
Only three thirty rupees, three thirty, మూడు వందల ముప్పై రూపాయలు ఈ ఈసారి బాక్స్ ప్యాకింగ్ లో మళ్ళా ఫైవ్ హండ్రెడ్ ఉంది మార్కెట్ రేటు, మన wholesale rate three thirty.
నేను ఫైవ్ హండ్రెడ్ అని అనుకున్నాను సార్. Okay.
Next మనం కోటాలో చాలా వెరైటీస్ అమ్మాయి చూడండి మధ్యలోని వర్లీ ప్రింట్స్ లో.
అవును.
ఈ సారీ రిచ్ పళ్ళులో తెచ్చాను నేను మీకు.
అసలు చూడ్డానికి అయితే మంచి హై ఫ్యాన్సీ, ఏదో పెద్ద పెద్ద షోరూమ్స్ లో దొరుకుతుంది కదా సార్ టేస్ట్.
అందులో రిచ్ పళ్ళు లేదు, షోరూమ్స్ అదే అదే టేస్ట్
టూ థౌజండ్ ప్లస్ అండి అక్కడ దొరికితే కనుక ఈజీగా.
అంతే అంతే. ఇది కొంగు రిచ్ పళ్ళు,
సో ఇది పళ్ళు, పళ్ళుకి టజల్, శారీ అంతా ఇక్కడ కోటా చిన్న చెక్స్ వచ్చి కలంకారీ బోర్డర్, కింద బోర్డర్ కూడా చాలా బాగుంది సార్ మనకి. జరీ అనేది కూడా సూపర్ వెరైటీ అండి నిజంగా.
సూపర్ బార్డర్,
బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇందులోనే డిఫరెంట్ ప్రింట్ వస్తుంది.
డిఫరెంట్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్కి.
Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయండి. కలర్ మ్యాచింగ్ ఇక్కడ చూడండి, ఇలా పెడతాను. కిందన కొంగు ఉంది, పైన మీకు colour sari colour, four colours చిన్న సెట్ అండి ఇది మీకు, చాలా చిన్న set, four colours Matching.
ఓకే, చిన్న సెట్ ఇచ్చేస్తున్నారు, four colours.
డిజైన్లు మారుతాయి ఇంకా మీకు, డిజైన్స్ ప్రింట్స్ ఉన్నవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
అచ్చా ఓకే. మరి ప్రైస్ సార్?
ఇది ప్రైస్ ఏ నైన్ ఫిఫ్టీ థౌసండ్ అయితే ఉండాలండి. కాకపోతే ఇక్కడ మనం wholesale offer rate price only to only four ninety five rupees.
అవును Sir, ఈ sari four ninety five అంటే నేను అనుకున్న ప్రైస్కి మీరైతే టూ త్రీ శారీస్ ఇచ్చేస్తా అంటారు.
Four ninety five rich pallu item ఇచ్చేస్తున్నాం ఈజీగా.
Okay.
Next original pure Banaras crepe georgette. Crepe georgette లో కూడా ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్స్ అన్నీ కూడా, కాన్సెప్ట్ డిజైనర్, కొత్తలో కొత్త కలెక్షన్స్
అచ్చా అవును. సో రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్, శారీ అంతా కూడా మీకు ఇట్లా సెల్ఫ్ వీవింగ్ అనేది ఉంటుంది. ప్లస్ మనకి వీవింగ్ బుట్టా వస్తుంది.
చాలా బాగుంటుంది. ఇక్కడ కాన్సెప్ట్ చూడండి, డిజైన్ చూడండి, ఇందులో ఉన్న crushing వా full heavy heavy brocade blouse
ఓకే. అండ్ బ్లౌజ్ కూడా బెనారసి బుటీ blouse, హ్యాండ్స్కి border. So ఇందులో ఇంకా స్పెషాలిటీ అనేది సార్ చూపిస్తారు ఇప్పుడు చూడొచ్చు.
చూడండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క design ఉంది.
Design six colours six designs. ఈజీగా చెప్పాలంటే మీరు ఒక్క సెట్ తీసుకుంటే ఆరు సెట్లు కొన్నట్లే, ఎందుకంటే సిక్స్ కలర్స్ సిక్స్ డిజైన్స్ వచ్చేస్తాయి.
అంతే,
Original pure Banarasi soft crepe original crepe georgette, pure Banaras item.
pure అండి Banaras item. మరి Price చెప్పండి సార్ ఫస్ట్.
ఇది కూడా మీకు పన్నెండు వందలకి తక్కువ అయితే దొరకదండి, గ్యారంటీగా చెప్తున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ అవును.
ఇది హోల్సేల్ రేటు. మీకు పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. పార్సల్ ఫిఫ్టీ పీస్ది పార్సల్ ఉంటుందండి. మీకు ఇలాగా సెట్లు కావాలంటే సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ కూడా తీసుకోవచ్చు. Each one sari only six ninety rupees, six ninety, ఆరు వందల తొంభై రూపాయలు.
Six ninety ఆఫర్ అంటే ఇదేనేమోనండి. మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే మీకు సిక్స్ నైంటీ అంటే fifty percent off Lagan sarees.
ఇలా ఉండాలి. Six fifty percent off Lagan sarees. అంటే ఇలాంటి రకాలు ఇస్తేనే కదండి మీ బిజినెస్ కూడా ఫాస్ట్గా రన్ అవుతుంది.
Okay sir. అవును,
మీరు రెగ్యులర్ వెరైటీస్ అయ్యే మీకు ఫ్రెష్ రేటుల్లోనే తీసుకెళ్లారు అనుకోండి, అలాంటి రేటుల్లో ఎక్కడ సేల్ అవుతుంది?
సేల్ చేయాలన్నా కష్టం అవుతుంది.
ఇప్పుడు ఇదే వెరైటీ పన్నెండు వందల యాభైలో తీసుకెళ్తే ఎక్కడి నుంచి సేల్ అవుతుంది? ఇదే సిక్స్ నైన్టీలో తీసుకెళ్ళి మీరు వెయ్యి రూపాయలు కూడా అమ్ముకోవచ్చు, పన్నెండు వందలు కూడా అమ్ముకోవచ్చు, ఈజీగా సేల్ అయిపోద్ది.
అంతే, మంచిగా సేల్ అయిపోతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే వర్క్ బ్లౌజ్, అది కూడా మనకి క్రష్ లాగా కనిపిస్తుంది.
వర్క్ బ్లౌజ్ క్రష్ కూడా ఇది కొత్త క్రష్ అండి.
అవును, న్యూ క్రష్.
ఇది బంబు క్రష్ అంటారు దీన్ని, కొత్తగా వస్తుంది బంబు క్రష్ అని.
అచ్చా ఓకే.
టజల్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
నేను ఓకే
ఇది బ్రంబు బంబు క్రష్ అని కొత్తగా వస్తుందండి.
ఓకే.
ఇందులో మనకి మెయిన్ హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మీకు.
బ్లౌజ్ కూడా హైలైట్.
బ్లౌజ్ కూడా ఈ వర్క్ హైలైట్ అండి. ఇప్పటి వరకు మీరు ఇక్కడ ఎక్కడైనా చూసుకోవచ్చు, ఈ బ్లౌజ్ వర్క్ ఎవ్వరు ఇవ్వరు మీకు, ఎందుకంటే ఇది చాలా హెవీ కాన్సెప్ట్ చూడండి.
ఆ వర్క్కి మొత్తం చేయడానికి చాలా టైం పడుతుంది సార్ అదంతా.
అంటే ఇంత దగ్గరగా ఇంత చిన్న వర్క్ చేయాలంటే ఇది చాలా కష్టం అండి. కాకపోతే మనం కూడా ఇదేంటంటే కాన్సెప్ట్ హెవీ రేంజ్ లో ఉన్న కాన్సెప్ట్ మనం తక్కువ రేంజ్ లో తెచ్చేస్తున్నట్టు.
ఓకే.
ఇలాంటివన్నీ ఏం చేస్తారంటే థౌసండ్ ప్లస్ ఉంటాయి మీకు మార్కెట్లోని, ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టేసి థౌసండ్ ప్లస్ రేట్లు చెప్తూ ఉంటారు.
అవును.
అలాంటి రేట్లలో తీసుకెళ్ళి మా అక్క చెల్లెలు మోసపోకుండా లగన్షా శారీస్కి వచ్చి అండి, ఇది ఓన్లీ ఫైవ్ ఫార్టీకి తీసుకోండి, నలభై రూపాయలు, Five forty rupees.
ఐదు వందల నలభై రూపాయలు అంతే. Okay sir. So next కూడా మంచిగా box packing
Mass melo plain రేట్లో ఇచ్చేస్తాను, అది కూడా వీవింగ్ లైన్స్, అది కూడా మళ్ళీ బాక్స్ ప్యాకింగ్లో మీకు.
marshmallow. ఆహా! Okay sir.
Mass melo with jacquard border, weaving zari lines ఉన్నాయి. మళ్ళీ మీకు బాక్స్ ప్యాకింగ్ విత్ క్యాట్లాగ్ కూడా ఈ సారీ ఇచ్చోండి.
అచ్చా! ఓకే.
మళ్ళీ డిజైన్ కూడా కొత్తలో కొత్త డిజైన్ ఇచ్చోండి, ఇలా చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్ ఉంది. అవును. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారా? అచ్చా!
Contrast border colour matching blouse, border పైన ఉన్న కలంకారీ డిజైన్ కూడా హైలైట్ అండి.
అవును సార్, చాలా బాగుంది.
ఈ డిజైన్ కొత్తగా నడుస్తుందండి ఇప్పుడు, ఈ డిజైన్ చాలా బాగుంటుందండి చూడండి.
ఓకే. ఇందులో మీకు ఇక్కడ కలర్ మ్యాచింగ్ చూసుకుంటే చిన్న సెట్ అండి, six colour matching set వస్తుంది.
చాలా చిన్న సెట్, చిన్న సెట్ సిక్స్ కలర్స్ అండి టోటల్గా, ఎక్కువ కూడా లేవు. Six colours matching set మీకు only four eighty rupees, four eighty ఎనభై mass melo item.
okay. Okay sir. మరి price? Four eighty, నాలుగు వందల ఎనభై అంతే. Okay sir.
Next concept double cut work item అండి. ఈ డబల్ కట్ వర్క్ కూడా వీవింగ్ ఫ్యాబ్రిక్ లోని, ఫ్యాబ్రిక్ ఒకసారి ఎంత బాగుందో చూడండి పట్టుకొని, చాలా స్మూత్ గా ఉంటుంది, ప్యూర్.
అవును, ప్యూర్ మనకి జార్జెట్.
ఇది కూడా థౌజండ్ ప్లస్ వెరైటీ అండి. ఇది కూడా హెవీ ఫ్యాబ్రిక్, బుట్ట
అవును, ఎందుకంటే హెవీ ఫ్యాబ్రిక్ అండి, ప్లస్ బూటా వస్తుంది. టూ సైడ్స్ కూడా stone cut work, నార్మల్ది కాదు, స్టోన్ తో కట్ వర్క్ వస్తుంది.
cut work border
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా మొత్తం.
ఫుల్గా స్టోన్ ఉందండి ఇందులోని, టోటల్గా స్టోన్ వస్తుంది.
అవును.
దీనికి ఇందులో కూడా మేడం బ్లౌజ్కి మనం వర్క్ ఇస్తాం. ఇందులో కూడా మీకు చూడండి బ్లౌజ్లో వచ్చే వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది.
ఓకే.
సేమ్ స్టోన్ వర్క్ బ్లౌజ్ అండి, చూడండి ఇలాగా పైన కూడా వర్క్ ఉన్నా మొత్తం ఫుల్గా అండి వర్క్ అయితే ఇంకా ఫుల్గా వచ్చేస్తుంది చూడండి, చాలా బాగుంటుంది.
అచ్చా. హ్యాండ్స్కి అంతా హెవీ ఇచ్చేసారు వర్క్. అవును. ఓకే సార్.
కాన్సెప్ట్ న్యూ, డిజైన్ కూడా న్యూ. ఇది కూడా మీకు థౌజండ్ ప్లస్ అండి వెరైటీ, చూసుకోవచ్చు మీరు చూడండి.
ఓకే. ఇక్కడ చూడండి కలర్ మ్యాచింగ్ సిక్సా సార్?
టోటల్గా ఎన్ని సిక్స్ అండి, సిక్స్ కలర్స్,
ఓకే, ఆరు కలర్ల మ్యాచింగ్ సెట్ వచ్చేస్తుంది. సూపర్ వెరైటీ అండి ఇది కూడా. మరి ఇక్కడ price sir?
only six sixty rupees, అరవై రూపాయలు.
ఆరు వందల అరవై రూపాయలు కేవలం. సో నెక్స్ట్ బెనారస్లో ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ వెరైటీ అన్నమాట.
ఇది బనారస్ కాన్సెప్ట్ అండి. నార్మల్ కాన్సెప్ట్ లో మీకు తక్కువ రేంజ్ లో ఇలాంటి మోడల్స్ ఉన్నాయి, కాకపోతే అందులో ఇలా జేకాట్ బార్డర్ రాదు మీకు, డాబీ బార్డర్ వస్తుంది, నార్మల్ బార్డర్ వస్తుంది అండి.
అవును.
ఇది మనం ప్యూర్ క్రేప్ జార్జెట్ లో ఇస్తున్నాం మీకు.
అచ్చా, ఓకే.
ఇందులో జరీ పళ్ళు ఉంటుందండి, మొత్తం జరీ క్రషింగ్ కొంగు ఉంటుంది. ఇది మొత్తం కంప్లీట్ గా శారీలో ఉన్న జిగ్జాగ్ డిజైన్, కొత్త డిజైన్ వచ్చిందండి.
చూడండి ఎంత బాగుందో sari.
New creation, new design, new variety అండి.
Okay sir.
ఇది చాలా బాగుంటుంది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ అండి ఇది.
అవును, బ్లౌజ్ కూడా హైలైట్ అని చెప్పాలి మొత్తం.
ప్లస్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, నార్మల్ గా లైన్ వచ్చి బూటా కాదు, సీక్వెన్స్ లైన్, చిన్న చిన్న బూటీస్ వీవింగ్ లో కూడా చూడండి ఎంత ఫినిషింగ్ గా ఉందో. అంటే ఇక్కడ మీకు
అవును, చిన్న చిన్న లైన్స్ కానీ బుటీస్ కానీ చాలా ఫినిషింగ్.
అంటే ఇక్కడ క్వాలిటీ తెలుస్తుంది, ఇందులో ఉన్న హెవీ క్వాలిటీనెస్ ఏముందో తెలుస్తుంది మీకు. కాంట్రాస్ట్ లో ఉన్న బ్లౌజెస్ కూడా ఎంత బాగున్నాయో చూసారా, డిఫరెంట్ గా.
అవును సార్.
ఇది కూడా చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ తో మ్యాచింగ్ సెట్ ఉంది. సూపర్ కాన్సెప్ట్, సూపర్ డిజైన్ అండి ఇది. చూడండి,
ఓకే, కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి సార్, అసలు చాలా బాగున్నాయి. మరి ప్రైస్ సార్ ఇది?
only six eighty five rupees, ఎనభై ఐదు రూపాయలు Banaras Pure Dharmavaram పట్టు ఐటమ్స్ అన్ని కూడా డైలీ
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు Banaras. Okay sir. పోయినసారి మనం ప్యూర్ హ్యాండ్లూమ్ ఒకటి ఇచ్చారు, ప్యూర్ పట్టు చూపించారు.
హ్యాండ్లూమ్ చూపించాం. డైలీ మీకు మా చెప్తున్నా కదండి, డైలీ కొత్త కొత్త రకాలు మీకు ధర్మవరం పట్టులోని డైలీ కొత్త కాన్సెప్ట్స్ వస్తున్నాయి. ఈ రోజు మీకు ధర్మవరం పట్టు ప్యూర్ సిల్క్ చూపిస్తానండి.
అచ్చా, ఓకే.
ఈ ప్యూర్ సిల్క్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే అండి, కాన్సెప్ట్ మనకి అంత కంప్లీట్ హోల్సేల్ రేట్ ఉంటుంది. కాకపోతే ఇందులో మీరు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో సెట్ వైజ్ అనేది ఏమి ఉండదు, ప్యూర్ కదా.
ఆహా, ఓకే. ఎందుకంటే ప్యూర్ కదండి కొంచెం. Okay, blouse.
plus blouse అది కాంట్రాస్ట్ అయిపోయింది కదండి మొత్తం. ఇంకా sari look, design, model, variety ఇలా ఉంటుంది చూడండి.
Okay sir.
Concept చాలా బాగుంటుందండి మేడం. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా different different colours, different different designs ఉంటాయి మీకు, చాలా బాగుంటాయి అన్ని కూడా.
Colour matching చూడొచ్చు.
చూడండి మీకు ఇందులో అంటే మీరు ఇప్పుడు వచ్చారు, పర్చేస్ చేసారు, సింథటిక్ ఐటమ్స్, డైలీ వేర్ ఐటమ్స్లో, ఫ్యాన్సీ ఐటమ్స్లో తీసుకున్న తర్వాత ఒక
ఇట్లా వస్తాయండి కలర్ మ్యాచింగ్. ఇది కూడా తీసుకెళ్ళి ఒకటి రెండు శారీస్ మీ జనాలకు కూడా అలవాటు చేస్తే బయట ఉన్న మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువకు వస్తుంది కాబట్టి.
మీది ఇరవై ముప్పై వేలు బిల్ అవుతుంది, లేకపోతే యాభై వేలు బిల్ అవుతుంది.
అవును,
ఒక టూ శారీస్ ఇందులో అందులో టూ అందులో టూ తీసుకుంటే మీరు యాడ్ చేసుకుంటే మీకు కూడా ఐడియా అవుతుంది. ఇలా ప్యూర్ ఐటమ్ కూడా మీరు ఇంట్లో పెట్టుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చు మంచి మార్జిన్లోని.
చేయొచ్చు. అవును
ఎందుకంటే ఇలాంటి వెరైటీ షోరూమ్స్లో వెళ్తే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి, మీ దగ్గర చాలా ఈజీగా తీసుకుంటారు మా అక్క చెల్లెలు. ఇది ప్రైస్ కూడా మేడం చాలా తక్కువ, only nine eighty rupees.
sir. Nine eighty Dharmavaram silk
Nine eighty Dharmavaram pure silk nine eighty, two thousand రూపీస్లో మీరు ఇంట్లో కూర్చొని హాయిగా డబల్ రేట్లో అమ్ముకోవచ్చు.
అమ్మేసేయచ్చు.
ఇదే షోరూమ్కి వెళ్తే ఫైవ్ థౌసండ్కి మీకు తక్కువ ఉండదు.
ఇంకొకటి ఏంది సార్, ఇది ప్యూర్గా అనిపిస్తుంది నాకు.
ప్యూర్ ప్యూర్ ప్యూరే ప్యూర్
పెళ్లి పట్టు చీరలండి లగన్షాలో ప్యూర్, అది కూడా ధర్మవరం కదా సార్ ప్యూర్ ఇది.
ధర్మవరంలో కంచి, ప్యూర్ కంచి అండి ఇది.
అవును,
ప్యూర్ కంచివరం సిల్క్ పట్టు చాలా బాగుంటుందండి ఇది కూడా కాన్సెప్ట్.
ఓకే.
ఇందులోని చూడండి,
ఇక్కడ మీకు ప్యూర్ అని ఎలా తెలియాలంటే ఇక్కడ చూడండి, పళ్ళు దగ్గర ఇట్లా వస్తుంది కదా, ఇట్లా వచ్చిందంటే మనకి ప్యూర్ అని అర్థం, original pure అన్నమాట.
ఇక్కడ చూడండి, చూడండి original pure sari, pure sari ఉంటుందండి.
ఓకే, రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది సార్.
ఒక ఇది బ్లౌజ్ కూడా, బ్లౌజ్ కూడా ఉంటుందండి, బ్లౌజ్ ప్లెయిన్ ఓ గోల్డ్ చూడండి.
ఇది కూడా ఓపెన్ చేద్దాం సార్. చాలా మంది గోల్డ్ గోల్డ్ అని అడుగుతుంటారు కదా మ్యారేజ్ సీజన్స్కి. ఓకే,
ఈ గోల్డ్ శారీ కట్టుకుంటే ఇంక గోల్డ్ కట్టుకునే అవసరం లేదు.
అవసరం లేదు అంతే.
చూడండి, ఇది కూడా చాలా బాగుందండి, చూసారా షైనింగ్ లుక్తోనే తెలిసిపోతుందండి.
ఓకే, సూపర్ ఉన్నాయి సార్ అసలు శారీస్ అయితే చాలా బాగున్నాయి. అవును. అండ్ నెక్స్ట్
ఇంకొక శారీ కూడా వేయండి, చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్
మీకు అంటే సెల్ఫ్లో కావాలన్నా కాంట్రాస్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి.
రెండు ఉన్నాయి ఇందులో మీకు.
ఓకే సార్.
ఇంకా మీనా ఉంది చూడండి, సెల్ఫ్, అన్ని డిజైన్లు చాలా వస్తాయండి ఇందులో కూడా.
అవును,
ధర్మవరం పట్టు అంతా మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా దగ్గర.
ఓకే
అక్కడ మీరు అన్ని కలెక్షన్స్ అనేవి కలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
మేడం చెప్పేలా చూసుకోవచ్చు అండి.
విత్ కుట్టు బోర్డర్, కుట్టు బోర్డర్.
కుట్టు బార్డర్ టోటల్గా.
ఓకే సార్.
ఇందులో డిజైన్లు అయితే ఇలా బాక్స్ ప్యాకింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో డిజైన్స్ అయితే. సార్ ఒక్కసారి ఇలా తీసి పెడదామా, డిజైన్స్ తెలుస్తుంది.
తీసి పెడితే ఇంకా ఈజీగా అర్థం.
అంటే ఆన్లైన్లో కూడా మీరు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ పంపించి మీకు ఏ శారీ కావాలో మీరు తీసుకున్న అమౌంట్, మీరు తీసుకున్న బిల్లోని ఒక శారీ మీరు యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అదే, ఎందుకంటే ఇక్కడ సార్ నన్ను అడిగితే ఇంకేంటంటే పెళ్లి షాపింగ్ కూడా మీ దగ్గర కంప్లీట్ చేసేసుకోవచ్చు.
ఇలాంటి వెరైటీస్ ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే పట్టు
ప్యూర్ పెళ్లి పట్టు చీరలు వచ్చేసాయి, పెట్టుబడులకు వచ్చేసాయి, అన్నీ వచ్చేసినాయి హోల్సేల్లో.
మీకు మా దగ్గర పెట్టుబడుల నుంచి పట్టు చీరల వరకు అన్ని రకాల శారీస్లో అయితే మీరు Lagan Shah sarees building wear house లోపలికి వచ్చారంటే మొత్తం తీసుకునే బయటకు వెళ్తారు. అన్ని రకాలు ఉన్నాయన్నమాట.
అంతే.
ఫ్యాన్సీలో, డైలీ వేర్లో, తక్కువలో, సింథటిక్లో, బ్లౌజ్ కాన్సెప్ట్లోని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ బార్డర్లోని, ఇంకా పట్టులో అయితే అడిగే అవసరం లేదు. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ అన్ని రకాల అన్ని వెరైటీస్ ఉన్నాయి.
నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, ఇది బయట ఫర్ సపోజ్ మీకు ఇక్కడ టెన్ థౌజండ్ ప్లస్ ఉంటుందండి, ఎందుకంటే ప్యూర్ కాబట్టి.
ప్యూర్ కాబట్టి బట్
ఇక్కడ మీరు ఛాలెంజింగ్ అంటే లగన్ షా అంటే మీరు ఆలోచించవచ్చు బయటకి ఇక్కడికి ఎంత కంపారిటివ్ ఉంటుంది ప్రైజెస్ అని తీసుకోవచ్చు అండి.
ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో తీసుకోవచ్చు ఈజీగా.
ఒక్క మాటలో చెప్పేశారు. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో తీసుకోవచ్చు.
చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఈరోజు నిజంగా సూపర్ చూపించారు సార్. అయితే పెళ్లి శారీస్ చూపించారు, బెనారస్ వర్క్, సింథటిక్ అన్నిట్లో ఆఫర్ ఇచ్చేసారండి.
కలెక్షన్స్ అన్నీ డిఫరెంట్. అంటే చూడండి, చాలా మంది కూడా అమ్ముతున్నారు, వీడియోలు కూడా చేస్తూ ఉంటారు, కాదని కాదు. రెగ్యులర్ అవే వెరైటీస్ అయ్యే వెరైటీస్ అయ్యే వెరైటీస్ సేల్ కావు. క్రియేషన్ అనేది కొత్తది ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే వేడి వేడి పొక్కుడి ఐటమ్స్ ఉండాలి, అది
అంతే కదా సార్, అంతే. సో మీరు మరి మీ అందరికి ఎలాంటి వెరైటీస్ కంటే ఫాస్ట్గా లగన్ శారీస్కి విజిట్ చేసేసేయండి. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ పెట్టి, కానీ ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి.
చేసుకోవచ్చు. Okay madam, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.